వినాయక నిమజ్జనంలో భాగంగా నూతనంగా పదవీ బాధ్యతలు తీసుకున్న దువ్వాడ సీఐ మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో మొదటి రోజు నుండి ఎడతెరిపి లేని వర్షంలో కూడా తమ విధులు నిర్వహిస్తూ ప్రజలకు ఎటువంటి ఆటంకం కలగకుండా అప్పికొండ తీరంలో నిమజ్జనాలు ఏర్పాటు చేసి మత్స్యకారులకు తగు సూచనలు ఇస్తూ తమ విధులను నిర్వహిస్తున్న దువ్వాడ పోలీస్ స్టేషన్ సిబ్బంది. నిమజ్జనం చేసే భక్తులు ఎవరూ కూడా సముద్రంలోకి దిగకుండా మత్స్యకారులను ఏర్పాటు చేసి పకడ్బందీగా సముద్రం దగ్గరలో కర్రలతో ఒక వారధి నిర్మించారు. రాత్రిపూట కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్రేన్లు, జనరేటర్లు అందుబాటులో ఉంచారు. ఒకవేళ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయేమోనని ముందుగానే ఊహించి స్విమ్మర్స్ మరియు లైఫ్ గార్డులను కూడా రంగంలో ఉంచారు. సీఐ మల్లేశ్వరరావు చేసిన ఈ కార్యక్రమాన్ని ప్రజలు ఎంతగానో అభినందించారు.
ఆడగా ఇక్కడ కాల్ పెడితే ఆలకించి వాళ్ళు పెట్టారంటే అవుతుంది. రెండు కాల్.
అన్నా అన్నా, ఈ లైట్ నుంచి ఇటు తీ, ఆ లైట్ పడిపోతుంది.